ఒక విశిష్టమైన స్థానాన్ని అలంకరించుకున్నది ఈ bhakthi TV koti deepotsavam. కలియుగంలో మానవులందరూ తరించాలి అనంటే తీర్థాలలో స్నానం చేయటం, అంటే గంగానది, కావేరి, కృష్ణ ఇలాంటి నదుల్లో గనక స్నానం చేస్తే భూస్పర్శ కలిగిన, అంటే నీళ్ళల్లో శక్తి బాగా ఉండాలి అంటే ఆ నీళ్లు భూమి మీద పారుతూ ఉండాలి. అటువంటి బావి నీళ్లు కానీ, చెరువుల్లో కానీ, నదుల్లో కానీ స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయి. ఇళ్లల్లో బకెట్లతో స్నానం చేస్తే శరీరంలో ఉండే మురికిపోతుంది, కానీ పాపం పోదు. పాపం పోవాలి అని అంటే నది నీళ్ళల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, దేవాలయాల్లో ఉండేటువంటి పుష్కరిణిలో కానీ స్నానం చేయాలి. రెండవది దేవాలయాన్ని దర్శించుకోవటం, ఆ దేవాలయంలో ఉండేటువంటి స్వామివార్ల యొక్క నామాన్ని జపించటం, అక్కడ జరిగేటువంటి హోమాలు వీక్షించటం, అక్కడ ఉండేటువంటి ఉత్సవాలను దర్శించటం, అక్కడ మనం రకరకాలుగా దానాలు చేయటం, తీర్థప్రసాదాలు స్వీకరించటం, తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి ఆ ప్రసాదాన్ని అన్నదానంగా మనం స్వీకరించటం, ఇలాంటివన్నీ కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి పాపాలు పోతాయి. మూడవది మహాత్ముల దర్శనం. మనది ఋషిభూమి. ఎందరెందరో మహనీయులు, మహాత్ములు, సాధు పురుషుల్ని మనం గనక దర్శించుకున్నట్లయితే వారి యొక్క దివ్యమైన ఆశీస్సుల వల్ల మన పాపాలు పోతాయి. నాలుగవది దానం. మీరు చేసేటువంటి దానాలు, మీరు దేవాలయాల్లో అన్నదానం చేయండి, పుష్పాలు కైంకర్యం చేయండి, లేకపోతే స్వామివారికి పూలమాలలు సమర్పించండి, ఏదైనా చేయండి. దానివల్ల జరిగేటువంటి పుణ్యం వల్ల మనలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది. చివరిది మన ఇంట్లో చేసుకునేటువంటి పూజలు, ఈ రకంగా మీరందరూ చేసేటువంటి సామూహిక అర్చన. స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు, దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకోండి, మీరు గుళ్ళలోకి వెళ్తారు, పూలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇస్తారు. దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు. అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము, ఐశ్వర్యము, వ్యాపారంలో కలిసి రావటం, ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి. మెడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి, వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు. మెడలో నుంచి గుండె దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే మీలో భక్తి అభివృద్ధి చెంది మీ పుణ్యం మీ తల్లిదండ్రులకి, తాతలకి, మీ కుమారులకి, మనవళ్ళకి, మునిమనవాళ్ళకు కూడా కలుగుతుంది. ఇది ఆగమశాస్త్రంలో ఉండే రహస్యం. ఈ విధంగా దేవాలయాలు, తీర్థాలు, మహాత్ముల యొక్క దర్శనాలు, దానాలు సామూహికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయటం వల్ల మనలో పాపాలన్నీ తొలగిపోతాయి. అయ్యా, ఎక్కడో గంగానది ఉంటుంది, ఎక్కడో తిరుమల ఉంటుంది, మరెక్కడో శ్రీశైలం ఉంటుంది, ఇంకెక్కడో భద్రాచలం ఉంటుంది. ఈ అన్ని రకాల దేవాలయాలు, నదులు పుణ్యం మాకు ఎక్కడ లభిస్తుంది అనే చెప్పుకునే ముందర ఈ koti deepotsavam అనేటువంటిది తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ప్రసిద్ధో, శ్రీశైలంలో శివరాత్రి ఎట్లా ప్రసిద్ధో, సింహాచలంలో చందనోత్సవం ఎట్లా ప్రసిద్ధో, భద్రాచలంలో సీతారామ కళ్యాణం ఎట్లా ప్రసిద్ధో, బాసరలో అమ్మవారి దగ్గర చిన్న పిల్లలు బలపం పెట్టుకుని అ ఆ ఇ ఈ అంటూ అక్షరాభ్యాసం చేసుకునేది ఎంత గొప్పదో, ఇవన్నీ కలిపితే మన కంటికి కనిపించేది ఈ koti deepotsavam. కాబట్టి అటువంటి అపూర్వమైనటువంటి ఈ కోటి దీపోత్సవంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, శివునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మనం గంగా, కావేరి, తుంగభద్ర స్నానాలు చేయటం, ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేయటం అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఇక్కడ అభిషేక రూపంలో జరుగుతుంది. దేవాలయంలో స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ వేదిక మీద కళ్యాణోత్సవాలు, బిల్వార్చనలు, కుంకుమ పూజలు మొదలైన వాటి ద్వారా మనకి సంప్రాప్తమవుతూ ఉన్నాయి. యజ్ఞ సంబంధంగా మనం దీపారాధన కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. దానాల వల్ల, దీపం వల్ల మనం అఖండమైన పుణ్యాన్ని పొందుతున్నాం. ఇంతకు ముందే మీకు ఇదే వేదిక మీద కార్తీక దీపాన్ని ఎందుకు కార్తీక మాసంలోనే వెలిగిస్తున్నాము అనేది ఒక అంశం చెప్పాం. మరలా ఆ అంశాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. పార్వతీ అమ్మవారికి శివుడికి వివాహం అయిన తర్వాత పార్వతీ అమ్మవారు కైలాసానికి వచ్చింది, పుట్టింటి నుంచి మెట్టింటికి. శివుడి యొక్క ఇల్లు ఎలా ఉంటుంది? అంతా మంచు, ఎక్కడా దీపాలు లేవు. ఈ రాక్షసులు భూతాలు వీళ్ళే ఇళ్లల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఊడ్చేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు అందరూ. ఎక్కడా దీపారాధన లేదు, వెలుగు లేదు. అప్పుడు పార్వతీ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఆవిడ కైలాసంలో కార్తీక మాసంలో మొదటి దీపం వెలిగించింది. అలాగా ఇంటికి వచ్చినటువంటి కొత్త కోడలు, శివునికి భారీగా వచ్చినటువంటి పార్వతీ అమ్మవారు ఏ కార్తీక మాసంలో ఏ దీపం వెలిగించిందో ఆ దీపాన్ని గనక ఎవరైతే కలియుగం లోపల స్త్రీలందరూ ప్రతిరోజు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారో వాళ్ళ యొక్క మాంగళ్యం గట్టిగా ఉంటుంది, వాళ్ళ ఇళ్లల్లో శుభ సౌభాగ్యాలు ఉంటాయి అని మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అటువంటి పార్వతీ అమ్మవారు వెలిగించిన కార్తీక దీపాన్ని ఈరోజు మనం కోటి దీపోత్సవంలో మీరందరూ భక్తియుతంగా అమ్మవారిని సేవించి, భజించి, పూజించి.